భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడిన తెలంగాణ వీర వనిత సబ్బండ వర్గాల ఆత్మ గౌరవ ప్రతీక చాకలి ఐలమ్మ ఇక ఐలమ్మ జయంతి వేడుకల్లో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ భూస్వాములను జమీందారులను పెత్తం ఎదురొడ్డి సామాజిక ఆధునిక పరిణామానికి నాంది పలికిన స్త్రీ ధైర్యశాలి వీర నారి చాకలి ఐలమ్మని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కొనియాడారు గురువారం మెదక్ బాబు జగ్జీవన్ రామ్ చౌరస్త వద్ద తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు వీర చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు జిల్లా వెనకపట్టణ తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి బీసీ అధికారి నాగరాజు గౌడ్ జిల్లా రాజక సంఘాల నాయకులతో కలిసి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొని వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహానికి పూల వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలు బీసీ ఎంబీసీల అభివృద్ధి సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు అమలు అన్నారు నాటి తెలంగాణ సాయుధ పోరాట కాలంలో చిట్యాల ఐలమ్మ ప్రదర్శించిన ధైర్య సాహసాలు చైతన్యం నేటి తరానికి ఎంతో స్ఫూర్తిదాయకమని కొనియాడారు తెలంగాణ తోలి మలిదశ ఉద్యమాలకు స్ఫూర్తినిచ్చిన పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ పోరాటాలు చరిత్ర ప్రతి గడపకు మనమంతా ఆమె నడవడమే ఆమెకు సరైన నివాళి అన్నారు నాటి కాలంలోనే తన హక్కుల సాధన కోసం న్యాయస్థానాల్లో చట్టపరమైన పోరాటం చేసిన ప్రజాస్వామికవాది సబ్బండ వర్గాల ఆత్మగౌరవ ప్రతీక చాకలి ఐలమ్మని కొనియాడారు అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అదనపు కలెక్టర్ వెంకటేశ్వర రజక సంఘం నాయకులతో కలిసి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు అయితే చాకలి ఐలమ్మను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ చాకలి ఐలమ్మ నాటి వారి స్ఫూర్తి తెలంగాణ సాధనలోను అనంతర ప్రగతి ప్రస్థానంలోనూ ఇమిడి ఉన్నదని తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా వెనుకబడిన తరగతుల అధికారి నాగరాజు గౌడ్ రజక సంఘం సభ్యులు సంబంధిత ప్రజాప్రతినిధులు కార్పొరేటర్లు బీసీ సంక్షేమ శాఖ అధికారులు పాల్గొన్నారు ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం ఏమైనా మనం కలెక్ట్ చేస్తున్న నిర్వహిస్తూ మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి కూడా తెలంగాణ కోసం ఎవరైతే మహనీయులు ఉన్నారో సో తెలంగాణ ఇక్కడ ఉన్న ప్రజల కోసం సో వాళ్ళ విముక్తి కోసం వాళ్ళ గురించి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరి జయంతి కార్యక్రమాలు వర్ధంతి కార్యక్రమాలు కూడా మనము ఆ అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నాం మరి ఈరోజు చాకల ఐలమ్మ గారు ఏదైతే స్ఫూర్తి మనకి ఇచ్చినారో సో ఏదైతే దోపిడీ వ్యవస్థ కానివ్వండి అదేవిధంగా రాజకారి వ్యవస్థ కానివ్వండి అదేవిధంగా భూస్వామ్య వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాటం చేసి మనందరికీ ఒక స్ఫూర్తి ఇచ్చి మరి ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి కూడా అంత స్ఫూర్తిగా నిలవడం అందరికీ మనందరికీ ఇన్స్పిరేషన్గా ఉండడంతోనే మనము తర్వాత స్వాతంత్రం కూడా ఏర్పడడం జరిగింది సో అంటే కుల మతాలకు అతీతంగా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో భూమి లేని వాళ్ళందరూ కూడా భూమి పట్టాలు పంచడం అవన్నీ కూడా నాంది పలికిన వెంట కూడా మనకు అందరికీ ఇన్స్పిరేషన్ చాకలైలమ్మ గారు మరి వాళ్ళని ఈరోజు స్మరించుకుంటూ మరి వారు ఏదైతే ఆశించినారో సో చాలా అందరికీ కూడా భూ పంపిణీ అనేది కూడా అందరికి జరగాలనేసి ఏదైతే ఆశించినారో సో మంచి సమాజం నిర్మించాలి అదేవిధంగా అట్టడుగు వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పథకాలు సత్ఫలితాలు అంతా అందించే ఆమె ఏదైతే కళలు కన్నారో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దానికి అనుగుణంగానే అడుగులు వేస్తూ మరి అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు అదే విధంగా ఏవైతే కార్యక్రమాలు చేర్పడుతుందో అది మన జిల్లా వ్యాప్తం కూడా ప్రతి ఒక్కరు కూడా అందే విధంగా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా కృషి చేస్తుందని జిల్లా యంత్రాంగం తరఫున తెలియజేస్తూ మరొకసారి అందరూ కూడా